ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో రాహువు, శుక్రుడు, శని సంచారం చేస్తున్నారు. అలాగే చతుర్థంలో రవిబుధులు, తృతీయంలో రవిబుధులు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. అలాగే 14వ తేదీన తెల్లవారుజామున 3:35 రవి చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. అలాగే అదే రోజు రాత్రి 10:35 గురుడు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఇక్కడ ప్రధానంగా మనం రెండు గ్రహాల యొక్క స్థితిని మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ 14వ తేదీనే మరి రవి చతుర్థంలో కంటే అర్ధాష్టమ రవి దోషం పట్టబోతుంది ఈ కుంభరాశి వాళ్ళకి. అయితే ఇక్కడ మరొక అడ్వాంటేజ్ ఏంటంటే కుంభరాశి వాళ్ళకి అదే రోజు రాత్రి 10:35 గురుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే గురుడు పంచమంలోకి వెళ్తున్నాడు. అంటే అర్ధాష్టమ గురుడు దోషం కుంభరాశి వాళ్ళకి పోతుందన్న విషయాన్ని గమనించాలి. ఇది చాలా మంచి పరిణామం కుంభరాశి వాళ్ళకి. ఎప్పుడైతే అర్ధాష్టమ గురుడి యొక్క దోషం పోయిందో కుంభరాశి వాళ్ళకి ఇంకా వాళ్ళ టైం స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకి సమయం ప్రారంభమైంది, వాళ్ళకి అదృష్ట సమయం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. గత 2-3 సంవత్సరాలతో పోల్చుకుంటే కుంభరాశి వాళ్ళకి ఈ మే 15వ తేదీ నుంచి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, ఎంతో కొంత డెఫినెట్గా వాళ్ళకి ఒక సాంత్వన లభిస్తుంది. ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఇతరత్ర పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఖచ్చితంగా వాళ్ళకి కొంచెం ఒక రకమైన రిలీఫ్ వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం కూడా వీళ్ళకి బాగా పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎలాంటి భయం లేకుండా మీరు ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా చిత్తశుద్ధితో పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ టార్గెట్స్ మీద దృష్టి పెట్టండి, మీ లక్ష్యం మీద గురి పెట్టండి, మీ ఆశయాల మీద గురి పెట్టండి. ఖచ్చితంగా కూడా నిబద్ధతతో పనిచేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి, మంచి ఆదాయం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ రాశికి చెందిన జాతకులకి గురుడు వీళ్ళకి చాలా మంచి చేయడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి మే 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కూడా, ఈ మే 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఉన్న కాలంలో అసలు పరిస్థితి ఎలాగుంటుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి మే 11, 12 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కలహాలకి దూరంగా ఉండాలి. అలాగే మీ విలువైన వస్తువులను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. మానసికమైన ఒత్తిడి పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మే 13వ తేదీ నుంచి మాత్రం, మే 13వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మే 13వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యం కూడా మీకు సమకూరుతుంది. అలాగే మీరు బంధువుల ఇళ్ళకి వెళ్ళటం కానీ, వాళ్ళు మీ ఇళ్ళకి రావడం కానీ జరుగుతాయి. అలాగే కోరిన వస్తువుల్ని మీరు ఖచ్చితంగా మీరు పొందడానికి, వాటిని సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క ప్రతిభా పాటవాళ్ళకి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇమడిస్తాయి. అలాగే గౌరవ సన్మానాలు కూడా మీకు దక్కుతాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆ తర్వాత మే 16, 17 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మరింత మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేస్తారు. అత్యంత మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏ కార్యక్రమాలైనా సరే మీరు దిగ్విజయంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ధనధాన్య వస్తు లాభాలు కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ ప్రేమ వ్యవహారాలు నడిపే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అకాల భోజనాలు, ప్రయాణాలు ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ప్రయాణాలు విఘ్నాలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తలిచిన పనులకు చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. శిరోబాధ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ అర్ధాష్టమ రవి దోషం వల్ల కలగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా మీరు 14వ తేదీ నుంచి ప్రతిరోజు కూడా సూర్య అష్టకాన్ని మీరు చదవటం, అలాగే సూర్య నమస్కారాలు చేయటం, ఆది సూర్యాన్ని పఠించటం వల్ల చాలా వరకు సమస్యలు తీరడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆదివారం రోజున ఉపవాసం ఉండి గోధుమలు ఎవరికైనా పేద బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు శని జపం చేయండి, అలాగే గురు జపం చేయండి. దానికి తోడు హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.